శివన్నారాయణ తన కూతుర్ని అలాగే దీపని చూడటానికి కార్తీక్ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీపని చూసి, అమ్మ దీప, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీలో ఉన్నది ఎవరు ప్రాణమో తెలుసా? ఇదిగో కాంచన వాళ్ళ అమ్మ నీ కడుపులో ఉంది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే డాక్టర్ మాటలు తలుచుకుంటూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అవునమ్మా దీప, నువ్వు ఏ పనైనా చేసే ముందు నీలో ఒక ప్రాణం ఉందని అది ఆలోచించు. అలాగే అది మాకు ఆరో ప్రాణం లాంటిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఆ మాటలు వింటూ తట్టుకోలేక ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదే అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం, దీప చా ఇవన్నీ సమస్యలని నువ్వు మైండ్లో పెట్టుకొని నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. సుమిత్ర విషయం మేము చూసుకుంటాము, మిగతాదంతా మీరు చూసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే ఇప్పుడు అమ్మను కాపాడాలో తెలియట్లేదు, నా బిడ్డను కాపాడుకోవాలో తెలియటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి తట్టుకోలేక కార్తీక్ అయితే చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా కార్తీక్, నేను ఇలా మాట్లాడుతూ ఉంటే నువ్వు మధ్యలోనే వెళ్ళిపోతావేంటి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే నాకు చాలా తలనొప్పిగా అనిపిస్తుంది, కాస్త రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేసి అయితే అలా అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న శ్రీధర్ అయితే, అమ్మ దీప, వాడికి ఏదో కొంచెం బాగోలేనట్లుగా ఉంది, వెళ్ళి చూడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే సరే మావయ్య అని చెప్పేసి అయితే అక్కడి నుండి తను కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం వీళ్ళిద్దరూ ఎందుకో నాకు తేడాగా కనిపిస్తున్నారు, ఏ విషయంలోనా బాధపడుతున్నట్లుగా అనిపిస్తున్నారు అని చెప్పేసి అయితే శివనారాయణ అక్కడ ఉన్న కాంచనాతో శ్రీధర్తో మాట్లాడుతూ ఉంటాడు.